నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
3 నెలలు కావస్తుంది గవర్నమెంట్ వచ్చి. ఎన్ఆర్ఐజిఎస్ కింద 10.5, 2 ఎంత 11, 12.5, 12.5 1 కోటి 20 లక్షలు ఎంత అయింది? కోట్ల రూపాయల ఎన్ఆర్ఐజిఎస్ ఫండ్ తీసుకురావడం జరిగింది. బ్రహ్మాండంగా గ్రామాలలో సీసీ రోడ్లు వేయడం కూడా జరుగుతుంది. మొట్టమొదటి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం శుభకార్యం కూడా జరుగుతుందని నేను చాలా గొప్పగా చెప్తాను. అదేవిధంగా ముఖ్యంగా ఇవాళ ఎంఆర్ఓలను ఎస్ఐలను కూడా పిలవడం జరిగింది. ఇసుక మీద రకరకాల అపోహలు ఉన్నాయి. నేను పత్రికా ముఖంగా నేను చెప్తా ఉన్నాను, నేను గవర్నమెంట్ రీచ్లు కనుక టెండర్ పెడితే దానికి నాకు సంబంధం లేదు, అది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం. కానీ అక్రమంగా ఇసుకపోతే మాత్రం దాన్ని సహించే ముచ్చట లేదు. గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం, మైన్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం గవర్నమెంట్ టెండర్ పెట్టి గవర్నమెంటే రాయల్టీ గవర్నమెంట్కి రావాలని గవర్నమెంట్ చేస్తే నాకు అభ్యంతరం లేదు. కానీ దొంగతనంగా అక్రమంగా పోతే మాత్రం మనము క్షమించేది లేదు. ప్రజలతో తిరుగుబాటు కూడా చేస్తానే. అక్రమంగా పోతే, ప్రభుత్వం ఆర్డర్ లేకుండా పోతే, దొంగ ఆర్డర్ తెచ్చినా కూడా ఒప్పుకోను నేను. గవర్నమెంటే కనుక మైన్స్ ద్వారా టెండర్ పెట్టి చేస్తే అది గవర్నమెంట్కు లాభం రావాలి, గవర్నమెంట్ బెనిఫిట్ జరగాలి. ఎందుకంటే పోయిన సర్కారు మొత్తం కౌశిక పెట్టి గీక్కపోయింది, మొత్తం ఇంత కూడా ఖజానా లేకుండా లూట్ చేసిపోయింది మొత్తం. కనుక ఈ పరిస్థితిలో ఉంటుంది. ఇంకొక విషయం, మన ఇల్లు కట్టుకోవడానికి తప్పకుండా సెక్రటరీ పర్మిషన్ లెటర్ ఉండాలి. దానికి ఎంఆర్ఓతోని డీడీ కట్టుకోవాలి. గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం, మైన్స్ ఆర్డర్ ప్రకారం ఎంత వస్తుందో తీసుకొని పోవాలి. మీరు అక్రమంగా ట్రాక్టర్ ఉన్నాయని అక్రమంగా దొంగతనంగా పోతే సీజ్ అయితే నాకు సంబంధం లేదు. ఇది నా కార్యకర్తలకు, నా నాయకులకు, మండల స్థాయి నాయకులకు, అందరికీ ట్రాక్టర్ ఉన్న సోదరులకు కూడా నేను మనవి చేస్తున్నాను. నేను ఎన్నికల సందర్భంగా నేను ఈ మాట ఇచ్చి ప్రజల మధ్యలోకి వచ్చిన నేను రకరకాల ఊహాగానాలు ఉన్నాయి, అయినా కూడా నేను పట్టించుకోను. కానీ మన ప్రజలకు మేలు చేసేది ఏదైతుందో అది జరగాలని నేను కోరుకుంటాను. అదేవిధంగా మనము ఇవాళ ఎస్ఆర్ఎస్పి కాలువ నుండి బిక్కేట్లకు నీళ్లు పోవడానికి, 6 గ్రామాలకు నీళ్లు అందడానికి ఆ కాలువ కూడా
6 గ్రామాలు,
పూర్తిగా జంగల్ కటింగ్ చేసి నీళ్లు పోవడానికి మన దారి కల్పించిన ఇప్పుడు. అదేవిధంగా గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఇరిగేషన్ సిఈ గారికి ఒక అప్పీల్ చేయడం జరిగింది. ఈ తాటిపాముల, నందపురం ఈ ప్రాంతానికి నీళ్లు పారడానికి చెన్నూరు రిజర్వాయర్ నుంచి నీళ్లు వదిలిపెట్టాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది సిఈ గారికి. కనుక ఎండాకాలం కాబట్టి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే పంట పొలాలు ఎండిపోకుండా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను అప్పీల్ చేయడం జరిగింది. అదేవిధంగా మోత్కూర్కి, సారీ, తిరుమలగిరికి బ్రహ్మాండంగా జూనియర్ కాలేజ్ శాంక్షన్ అయింది. నేను చాలా గర్వపడతా ఉన్నా దాన్ని. నిండు అసెంబ్లీలో అప్పీల్ చేసిన నేను ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని నిన్న కూడా చెప్పినాడు ముఖ్యమంత్రి గారికి, ఏడా కొడంగల్ సభల. కనుక ఆ విధంగా కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి, రుద్రమ చెరువు రిజర్వాయర్ చేయడానికి కూడా అసెంబ్లీలో మనం ప్రస్తావించడం జరిగింది. రోడ్లు కూడా కంకర చేయలేని చెప్పి నేను ప్రస్తావించడం జరిగింది. కొన్ని రోడ్లు కూడా దాదాపు ఎస్టీఎఫ్ కింద, ఎస్టీఎఫ్ ఫండ్ కింద 41 కిలోమీటర్లు రోడ్లు వేయడానికి ఇలా మన ప్రణాళిక తయారు చేసినాం. తర్వాత ఇప్పుడు ఆ రోడ్లు కూడా కోక్య తండ, ఇంకో తండ ఏదా? మర్రికుంట తండ, కోక్య తండ పని కూడా స్టార్ట్ అయింది. రేపు జలాలపురం నుంచి దేవాలయం వరకు, జలాలపురం నుండి గ్రామం దేవాలయం శివాలయం వరకు కూడా రేపు మనం శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. గుడిబండ తండ కూడా, గుడిబండ తండ దాదాపు 14 తండలకు పీడబ్ల్యూ రోడ్డు నుంచి లింక్ రోడ్డు కూడా మనం వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ధర్మారం మానాయకుంట టు మానాయకుంట నుంచి గడ్సింగారం, ధర్మారం, కోటమర్తి, సిరగూడ చౌరస్తకు దాన్ని కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఏ అధికారం లేనప్పుడే ఆడ ఉన్న దౌర్భాగ్యాన్ని చూసి ఆ రోడ్డు మీద నాటేయడం జరిగింది. ఇరుకులపాడు రోడ్డు కూడా శాంక్షన్ చేపిస్తున్నాం. అది తొందరగా కంప్లీట్ చేసే బాధ్యత కూడా ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అదేవిధంగా తిమ్మాపురం నుంచి వయా కొమ్మాల, కోడూరు, సంగెం, ఎల్కపల్లి, శిల్పకుంట్ల, నూతనకల్ వరకు ఆ రోడ్డు దాదాపు 12 కిలోమీటర్లు కూడా మనం ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది తొందరనే ఆ టెండర్ కూడా ప్రక్రియ కూడా స్టార్ట్ అవుతుందని మనం చేస్తున్నాం. తాటిపాముల అది మినిస్టర్ గారు వచ్చిన తర్వాత మినిస్టర్ గారు ఆ ఊరికి విజిట్ చేస్తారు. వారి సొంత గ్రామం, వారి జన్మస్థలం అది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది, మన ఇరిగేషన్ శాఖ మాత్యులది. వారు సామేల్ గారు నేను అక్కడికి వస్తా, తాటిపాలకు వస్తానని చెప్తే నిన్న పోయి మొన్న కార్యకర్తలతో దాదాపు 200-300 మంది ఆ ఊరు పెద్దలు వచ్చిండ్రు. కార్యకర్తలు వచ్చి అందరితోని మీ అవసరం అతి తొందరలా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడ జూనియర్ కాలేజ్ సాంగ్ చేసుకొని దాని జీవో తీసుకొని, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని రాష్ట్ర నీటిపారుదల శాఖ మరియు సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఈ ప్రాంత జన్మలో, ఈ ప్రాంతంలో తాటిపాల గ్రామంలో ఆయన జన్మించింది కాబట్టి ఆయన కూడా వారు కూడా నాకు మాట చెప్పిండ్రు. ఆ మాట ప్రకారం వారిని తీసుకొచ్చి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతాన్ని కూడా చేపియాలని నాకు ఉన్నది. ముఖ్యంగా బిక్కర్ మీద ఒక మామూలు బ్రిడ్జ్ చేపించి అవతలకి ఇవతలకి దాన్ని లైన్ చేయాలని కూడా ఉన్నది. తర్వాత ఇంకోటి మన మోత్కూరు నుండి జీడికల్ నుండి అమ్మరవరకు వచ్చే రోడ్డు మీద మోత్కూరు రోడ్డును, మోత్కూరు బ్రిడ్జిని మొత్తం కొత్త బ్రిడ్జ్ చేయాలని కూడా ప్రపోజల్ పెట్టినాం. అది కూడా తొందరగానే అది వస్తాను కూడా నేను మనం చేస్తున్నాను. నేను అది ఈఎన్సీ లెవెల్లో ఉంది, ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది, చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా అమరబోలు రోడ్డు, అమరబోలు బ్రిడ్జి కూడా కొత్త బ్రిడ్జి నిర్మించాలని చెప్పడం జరిగింది. కనుక ఇవన్నీ కూడా ప్రపోజల్ ఉన్నాయి. తర్వాత 6 గ్యారంటీలలో కూడా 2 గ్యారంటీలు మనకు అమలైనాయి. ఇంకో 2 గ్యారంటీలు కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది, అవి కూడా వస్తాయి. తర్వాత బస్సులు మొత్తం 6000 బస్సులు ఇక్కడ పోయినాయి. ఎక్కడికి? మేడారం పోయినాయి. మేడారం పోయినాయి. ఆ బస్సులు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూట్ చేయాలని కూడా చేస్తారు. కనుక బస్సుల కోసం మనం గాబరపడాల్సిన అవసరం లేదు. ఒకటి, ఎందుకంటే దాదాపు 1000 బస్సులు మూలపడేసారు పోయిన సర్కార్, ఏదో ఆర్టీసీ క్రాస్ రోడ్ల. కనుక ఇప్పుడు మన గవర్నమెంటు, మన రోడ్డు భవన ఎవరు మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు బ్రహ్మాండంగా దాని మీద ఇంట్రెస్ట్ చూపెడతా ఉన్నారు. కొన్ని బస్సులు కూడా అతి తొందరలో వచ్చే కార్యక్రమం కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. కనుక ఇసుక మీద ఎవ్వరికి అపోహలు ఉండాల్సిన అవసరం లేదు. ఎవడో మొన్న ఒకడు ట్విట్టర్లో పెట్టిండు మంత్రి ద్వారా పోతుందని, మంత్రి లేదు మాకు లేదు, ఎవ్వరు తీసుకపోరు. ఒక్కటే మాట చెప్తున్నా నేను, గవర్నమెంట్ కనుక లీగల్గా, గవర్నమెంట్ అంటేనే చట్టం, ఆ చట్టం ప్రకారం కనుక ఇసుక టెండర్లు పెడితే దాన్ని నేను కూడా మనం కూడా గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకునే పరిస్థితి ఉంటుంది. ఇండ్ల అవసరాలకు చెప్పిన రూల్స్ ప్రకారం మనం వాడుకోవాలని చెప్పి అక్రమంగా తెలంగాణ పోతే పోలీసులు మీ ట్రాక్టర్లు సీజ్ చేస్తారు. నేను కూడా చెప్పను. కనుక దయచేసి మీరు ఈ రూల్స్ను పాటించుకొని కలెక్టర్ ఆర్డరు. ఇంకొక మాట కూడా అనుకుంటున్నాను నేను, ఒక 2 రోజులు 3 రోజులు ఇడిచిపెట్టాలి. ఇక ఊకి కాకుండా 2 రోజులు అవసరాలకు ఏది ఉంటాయో ఇడిచిపెట్టేస్తే కొంత వెసులుబాటు కలుగుతుందని నేను అనుకుంటున్నా. దాన్ని కూడా పెద్దలతోని పోలీసులతోని మళ్ళొక్కసారి ఎంఆర్ఓతో కలిసి మాట్లాడి ఆ నిర్ణయం తీసుకొని మన కార్యకర్తలకు కానీ ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక కావాలి. మరి కంపల్సరీ కావాలి. ఎందుకంటే బియ్యం అంటే ఇంట్లో ఉంటే కానీ ఇసుక ఉండదు కదా. కనుక ఇసుకను మనం వాడుకోవాలి. కాబట్టి తప్పకుండా అతి తొందరలో కలెక్టర్ గారితో నేను మీట్ అయ్యి, భువనగిరి కలెక్టరు, తర్వాత నల్గొండ కలెక్టరు, తర్వాత మన సూర్యాపేట కలెక్టర్ గారితో, ఈ ముగ్గురితో మీట్ అయ్యి, తన మైన్స్ ఏడీతోని వీళ్ళందరూ కూడా మీట్ అయ్యి నేను ఒక కంక్లూజన్ తీసుకొచ్చి మీ అందరు కూడా చెప్తానని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇసుక అవసరం కాబట్టి కొంతమంది తమ్ములు ఏ పర్మిషన్ లేకుండా పోతారు, పోలీసులు దొరికించుకుని సీజ్ చేస్తారు. కేసు అయినాక నాకు ఫోన్ చేస్తారు. మరి నేను ఏంది తోయబోతే గుడ్డ మీద కోడి ఏమంటారుగా, చూడబోతే చుట్టం గుడ్డ మీద కోడా అడుగుతున్న నా కార్యకర్తలా ఇదే చట్టమా, నేను ఎవరి కాదందు, అవునా కాదా?
చూడబోతే చుట్టం.
అందుకోసమని మన కార్యకర్తలకు నేను మనవి చేస్తున్నా, మీరు తొందరపడి చర్యలు బాధపడకండి. నేను ఒకనే మొన్న ఫోన్ చేస్తా ఉండు, ఏమన్నా కొత్త ట్రాక్టర్ కొనుక్కున్నాడే ఏంది ఏం చేయమంటావు అంటారు. మరి నేను కొనమన్నారా? నేను కొనమన్నాను. ఇసుకంటే ఏమో ఇన్నాళ్ళు నడిచినాడు కాదు కదా, మొత్తం గుత్త ఇచ్చారు ఒకరికి, ఏ 24 గంటలు నువ్వే కొట్టుకోరా అని. నేను అట్లా ఉండదు లెక్క మనది. ఈడిపోతే ఆడిపోతే ఇంకోటి వస్తాడు కనుక లూటిపోయింది ఆ పోనీ అని నేను. అందుకనే నేను గెలిచిన వారం రోజుల్లో ఏట్లే ఉన్నా ఏం చేసినాం, రోడ్డు తీసేసినాం, అవునా?
రోడ్డు తీసేసి
అందుకోసమనే నేను దాదాపుగా ఈ ప్రజల అభిప్రాయం ప్రకారం, ప్రజల ఆలోచన విధానం ప్రకారం, ఎట్లా ప్రజల అభిప్రాయం ప్రకారం, ప్రజల కోరిక మేరకు కొన్ని నిర్ణయాలు, కఠిన నిర్ణయాలు కూడా మనం తీసుకోవాల్సి వస్తుంది. దాంట్లో వెనకపోతే మనం బదనం అవుతాం. కనుక దయచేసి మీరందరూ కూడా నేను ఈ పత్రికా ముఖంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా సమన్వయంతో ఉండాలి. మన ప్రభుత్వం వచ్చింది, మన గ్రామాలు రేపటి రోజునాడు పార్లమెంటు ఎన్నికలలో ఇప్పుడు మనకు 51,000 వచ్చింది. మళ్ళీ తర్వాత ఎంత రావాలి పార్లమెంట్ ఎన్నికలలో?
లక్షలు.
లక్ష టార్గెట్ పెట్టుకోవాలి, లక్ష టార్గెట్ పెట్టుకోవాలి. ఇంకెవడు ఉండే అంత పోయింది అది, ఎవడు ఉండడు కదా, అది ఉండేది కాదు పోయేది కాదు, అది కుండ పనిపోయింది కాదు అయిపోయింది. అందుకోసమనే ఇక్కడ నికారసన జాతీయవాదం ఉంటుంది, జాతీయ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, నాయకులు ఉంటారు. అందుకో ఇంకొక మాట, మనకు పోయినసారి ఎన్ని ఓట్లు వచ్చినాయి?
మనం చేస్తాం.
ఎన్ని ఓట్లు వచ్చినాయి?
ప్రెస్ మీట్ ఉంటే
89,000 వచ్చినాయి. ఇప్పుడు ఎన్ని ఓట్లు వచ్చాయి?
1,23,000, 1,53,000.
మొత్తం ఎంత? 62,000 మెజార్టీ వచ్చింది.
62,000 మెజార్టీ.
62,000 మెజార్టీ వచ్చినట్టు. దానికి ఒక 40,000 కలిపితే అయిపోయా, లక్ష అయింది. కనుక మనం దానికోసం సిద్ధమై ఉండాలి. రేపు మార్కెట్లో కూడా కొన్ని వ్యవహారాలు ఉంటాయి, కొన్ని పై మాటలు కూడా నేను చేయాల్సి వస్తుంది, పెద్దల మాట కూడా వినాల్సి వస్తుంది. అది చూసుకొని సమన్వయం చేసుకొని ఈ మార్కెట్లు కూడా అతి తొందరలో 2-3 రోజులు, 3-4 రోజుల్లో కంప్లీట్ చేసే కార్యక్రమం కూడా చేస్తానని చెప్తా ఉన్నా. సీనియర్స్ ఉంటారు, ఆశావాదులు ఉంటారు, అందరు ఉంటారు. కనుక అందరికి కూడా ఆచితూచి మనం చూసుకొని ప్రయాణం చేయాలి. అందుకోసమే మన పార్టీని కాపాడుకోవాలని చాలా ప్రయత్నం చేయాలి. పార్టీ అనేది ఇంపార్టెంట్, పార్టీ ముఖ్యం మనకు. పార్టీ ఎంతలా గొప్ప నాయకుడు అయినా కూడా పార్టీ అనేది చాలా ఇంపార్టెంట్. కనుక కాంగ్రెస్ పార్టీని నేను నా సాధ్యమైనంత వరకు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడే బాధ్యత నాది. నా మీద కూడా నమ్మకం ఉంచుకోవాలి. మీకు ఇంకోటి.